Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వచ్చేసి మీకు నేను shopsy నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ శారీస్ అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయండి. అలానే ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చండి. కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. మనకి shopsyలో కూడా easy return and refund exchange chance అయితే ఉంటుందండి. సో మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉంటాయి అన్నీ కూడా. సో మిస్ అవ్వకుండా మీరు పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి డోలా సిల్క్ శారీ. దీని ప్రైస్ చూడండి మీరు ఎంత రీజనబుల్ గా ఉందో. మనకి shopsyలో కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ కే మంచి శారీస్ అనేవి అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. సో ఫస్ట్ ఇది చూస్తున్నారు కదా, మంచి బ్లూ పైన వైట్ కలర్ తో డిజైన్ ఇచ్చారు. సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, శారీ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. చూస్తున్నారు కదా, పైన వచ్చేసి ఇలా మంచి జరీ బార్డర్ ఇచ్చారండి. శారీ అంతా కూడా ఇలా డాట్స్ లాగా డిజైన్ వస్తుంది మనకి. సో కింద చూడండి, కింద వచ్చేసి ఇలా మంచి గ్యాప్ బార్డర్ ఇచ్చారండి. మిడిలో వచ్చేసి సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అనేది అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. డైలీ వేర్ కి మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. మంచి క్వాలిటీతో అయితే ఉంది, తక్కువ ప్రైస్ లో ఉంది. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా షార్ట్ లెంత్ పళ్ళు పాటు అయితే ఇచ్చారండి. డిజైన్ చూడండి ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. శారీ అంతా కూడా చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మనకి ఇలా చాలా డిఫరెంట్ గా డిజైన్ అయితే ఇచ్చారండి. సో ఇలా మంచి ప్రింట్ తోనైతే వస్తుంది మనకి. సో ఇంకా కింద వచ్చినట్టయితే ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో ఈ శారీ అయితే నేను రికమెండ్ చేస్తున్నానండి. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. Full falling material, light weight లో ఉంటుంది. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. ఎంత బాగుందో కదా అసలు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. మంచి జరీ బార్డర్ ఇచ్చారు. సో నేను ప్రైస్ అనేది ఇచ్చాను చూడండి స్క్రీన్ పైన. అసలు ఆ ప్రైస్కి ఇలాంటి శారీ అంటే మనం హ్యాపీగా కొనుక్కోవచ్చు అండి. సో మంచి బ్లాక్ కలర్ పైన మనకి ఇలా డిజైన్ అయితే వస్తుందండి. అలానే బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చూస్తున్నారా, పైన వచ్చేసి ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. గ్రే పైన మనకి ఇలా కంప్లీట్ జరీతోని వీవింగ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. సో ఒకసారి ఇలా వేసుకొని చూపిస్తాను, మీకు లుక్ కూడా తెలుస్తుంది. కింద చూడండి, కింద వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. మంచి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా కంప్లీట్ జరీతోని మనకి బార్డర్ అనేది అయితే ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Full falling material, light weight లో ఉంటుందండి. సో అలాంటి ప్రైస్ కి ఇలాంటి శారీ అంటే మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. సో సింపుల్ గా బయటకల్లా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది శారీ.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి ఇలా మనకి టూ సైడ్స్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇలా ఉంటుందండి బ్లౌజ్ పీస్ వచ్చేసి. సో ఇందులో వచ్చింది మీరు స్టిచ్ చేయించుకోండి, చాలా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా చూడండి ఆల్ ఓవర్ వస్తుంది. నెక్స్ట్ ఇది పళ్ళు పాటు. పళ్ళు పాటు కూడా చాలా బాగా ఇచ్చారు. ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ తోని డిఫరెంట్ గా డిజైన్ అయితే ఇచ్చారండి. సో నేనైతే శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ చెప్పాను కదా, మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ శారీ అయితే, చాలా బాగుందండి. సో మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. ఇది యాక్చువల్ గా కాఫీ కలర్ అండి. మనకి చూడడానికి బ్లాక్ లాగా అనిపిస్తుంది కదా, సో బ్లాక్ కాదండి, మంచి కాఫీ కలర్ అండి. ఇలా అయితే వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం మనకి సిల్క్ మిక్సింగ్ లో ఉంటుంది. చూడండి శారీ ఎంత బాగుందో అసలు. మనకి షాప్స్ లో కూడా ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ తోని ఇంత మంచి క్వాలిటీతోని శారీస్ అయితే వస్తున్నాయి. సో హ్యాపీగా కొనుక్కోవచ్చండి. సో పైన వచ్చేసి ఇలా జరీ బార్డర్ వస్తుంది, కింద కూడా మనకి ఇలా మంచి జరీతోని బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా చాలా బాగుందండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో. సో దీని ప్రైస్ కూడా ఇంకా రీజనబుల్ గా ఉంది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. కంప్లీట్ బాందిని ప్రింట్ వస్తుంది. ఇలా టూ సైడ్స్ బార్డర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. చూసారు కదా, మంచి డిజైన్ తోనైతే ఇచ్చారండి పళ్ళు పాటు అంతా కూడా. సో ఈ శారీ కనుక మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే రికమెండ్ చేస్తున్నాను. చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి. అసలు ఈ శారీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అసలు ఇంత మంచి క్వాలిటీతోని ఇంత మంచి డిజైన్ తోని మనకి షాప్సీలో అవైలబుల్ గా ఉందండి శారీ. సో ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ పైన ఇలా డిజైన్ వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది. ఎంత ఫాలింగ్ లో ఉందో శారీ అయితే, చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది. సో ఇవైతే మీరు హ్యాపీగా బయటకల్లా వెళ్ళినప్పుడు ఈజీగా కట్టుకోవచ్చు. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి, జస్ట్ వాష్ చేసుకోవచ్చు మనం అంతే. సో ఇక్కడ చూస్తున్నా కదా, జరీ బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. పైన వచ్చేసి స్మాల్ సైజ్ బార్డర్ వస్తుంది. కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. చూస్తున్నాగా డిజైన్ ఎలా ఉందో, ఆల్ ఓవర్ వస్తుందండి శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారండి. చిన్న చిన్నగా ప్రింట్ అనేది అయితే వస్తుంది బ్లౌజ్ పీస్ కి. అలానే టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. చూస్తున్నారుగా పళ్ళు పాటు ఎంత బాగుందో. సో నేనైతే ఈ శారీని రికమెండ్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో హ్యాపీగా కొనుక్కోవచ్చు మీరు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మనకి సిల్క్ బ్లెండ్ శారీ అండి. ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి బ్లూ కలర్ పైన వైట్ కలర్ ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి, చూసారు కదా. సో ఇది ఓపెన్ చేస్తానండి.
చూడండి, ఇలా ఉంటుంది శారీ. మంచి కలర్ కాంబినేషన్ అండి. పైన వచ్చేసి ఇలా జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా వైట్ కలర్ ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. సో దీనికి కింద వచ్చేసి బార్డర్ మనకి ఇలా అయితే ఉందండి. చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. సో డైలీ వేర్కి అలా యూజ్ చేసుకోవచ్చు మీరు, బాగుంటుంది. సో ఇలాంటివి ఏంటంటే కొంచెం మనం ఆఫ్టర్ వాష్ తర్వాత, అంటే టూ త్రీ టైమ్స్ తర్వాత వాష్ తర్వాత మనం కొంచెం లైట్గా ఐరన్ చేసుకోవడము, లేకపోతే లైట్గా రోలింగ్ కలర్ ఇవ్వడము చేస్తే మంచి లుక్ వస్తుందండి. సో మీరు బయట కలర్ వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా వస్తుంది మనకి, మంచి చిన్న చిన్న ప్రింట్తోనైతే ఇచ్చారు బ్లౌజ్ పీస్ అంతా కూడా. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. పళ్ళు పట్టు కూడా చాలా బాగా ఇచ్చారు. సో నేనైతే ఈ శారీని రికమెండ్ చేస్తున్నానండి. మీకు కూడా నచ్చినట్టయితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది, క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. ఎంత బాగుందో చూడండి. శారీ అయితే మంచి డోలా సిల్క్ శారీ అండి. ఇలా సిల్క్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది. కింద వచ్చేసి జరీ బార్డర్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ అనేది అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంది. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. కలర్ కాంబినేషన్ అయితే మంచి గ్రీన్ అండి. Full falling material, soft fabric, light weight లో అయితే ఉంటుంది. సో దీనికి బార్డర్ వచ్చేసి ఇలా మిడిల్లో మనకి మంచి జరీ బార్డర్ ఇచ్చారు. ఇక్కడ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనేది అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా డిజైన్ అనేది అయితే ఇచ్చారండి. చూడండి, శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ వస్తుంది మనకి డిజైన్, చూస్తున్నారు కదా. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఉంటుంది. చిన్న చిన్న ప్రింట్తో ఇలా బ్లౌజ్ పీస్ వస్తుందండి. టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుందండి. సో ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మంచి క్వాలిటీతో ఉంది, ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అండి, లైట్ వెయిట్లో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కోటా శారీ అండి. ఎంత బాగుందో శారీ అయితే. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్క శారీ కూడా అసలు ఎంత బాగున్నాయో, చాలా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. మంచి ఆరెంజ్ కలర్ పైన ఎల్లో అండ్ ఇంకా మనకి ఇలా గోల్డ్ ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మీ అందరికి కూడా తెలుసు కదా కోటా శారీస్ ఎంత కంఫర్ట్గా ఉంటాయో. సో ఇలా అయితే ఉందండి మనకి శారీ వచ్చేసి, చూస్తున్నారు కదా. శారీ అంతా కూడా ఇలా క్రాస్లో మనకి ఎల్లో లైన్ వస్తుంది, అలానే జరీతోని ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. ఇలా ఉంటుందండి. సో దీనికి సపరేట్గా బార్డర్ ఏమీ ఉండదు, కంప్లీట్ ఇలానే వస్తుంది. చాలా లైట్ వెయిట్లో డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారు, మంచి టజెస్ అనేవి అయితే ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు.
సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా రా సిల్క్ ఫ్యాబ్రిక్ తోని ఇచ్చారండి. ఆరెంజ్ కలర్ తోనైతే వస్తుంది. సో ఈ శారీని అయితే నేను రికమెండ్ చేస్తున్నానండి. మంచి కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది శారీ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ షిఫాన్ శారీ అండి. సో ఇదైతే డైలీ వేర్ కి మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు శారీని. మంచి బ్లాక్ కలర్ పైన ఇలా ప్రింట్ అనేది అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. దీనిపైన ఇలా త్రీ లైన్స్ లాగా బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా రెడ్, ఎల్లో అండ్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ తోని ఇలా సర్కిల్లో మనకి డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. మంచి చిన్న చిన్న ప్రింట్ తోనైతే వస్తుంది బ్లౌజ్ పీస్ అంతా కూడా. సో శారీ అంతా కూడా ఇలానే ఇచ్చారు. నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు చూపిస్తున్నాను చూడండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా మంచి క్రాస్ లైన్స్ లాగా అయితే ఇచ్చారు. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, మీకు నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా మంచి కలర్ కాంబినేషన్లో ఉంది, చాలా బాగుంది శారీ. సో చూసారు కదా అండి, shopsy నుండి తెప్పించిన బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అంతా కూడా. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.